తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో అరాచకాలు ఎక్కువయ్యాయని, అయినా కూడా ఎవరూ అధైర్యపడవద్దని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని నరుకూరు గ్రామంలో మండల నాయకులు కార్యకర్తలతో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా సహించేది లేదని హెచ్చరించారు. భారతదేశ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు ఏ ముఖ్యమంత్రి అమలు చేయలేదని, బహుశా టీడీపీ ఇచ్చిన అబద్ధపు హామీలను ప్రజలు నమ్మి ఉంటారని, టీడీపీని గెలిపించి ఉండొచ్చని అభిప్రాయపడ్డారు. ఏదేమైనా తన కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు సర్వేపల్లి నియోజకవర్గాన్ని విడిచిపెట్టేది లేదని అన్నారు.
అన్నీ కూడాను మనకి మంచి రోజులు వస్తాయని చెప్పేసి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ.
ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు సంబంధించి అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు, ధైర్యంగా ఉండండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి అందరం అండగా నిలుస్తాం. ప్రత్యేకించి సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కానీ, కార్యకర్త కానీ, సానుభూతి పరుడు కానీ అన్యాయం జరగకుండా చూసేటువంటి బాధ్యత నాదే అని చెప్పడానికి ఈరోజు తోటపల్లి గూడూరు మండలానికి రావడం జరిగింది. మండలంలోని అన్ని గ్రామాల నుంచి విశేషంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు ఈరోజు తరలి రావడం జరిగింది. ఈరోజు ఒక్కసారి చూస్తే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేశారు. బహుశా భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలయ్యాయి. అనేక రకాలైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చాడు. సచివాలయ వ్యవస్థ కానీ, వాలంటరీ వ్యవస్థ కానీ, ఇంటికి పెన్షన్లు పంపిణీ చేయడం, ఇంటికి రేషన్ సరుకులు పంపిణీ చేయడం, నాడు నేడు ద్వారా స్కూళ్ల రూపురేఖలు మార్చడం, ప్రతి గ్రామానికి సంబంధించి సచివాలయం, రైతు భరోసా కేంద్రంతో పాటు వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ ఏర్పాటు చేయడం, కాబట్టి విద్యకి, వైద్యానికి, పరిపాలనకు సంబంధించి అనేక రకాలైనటువంటి సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఈరోజు ప్రజలు ఏ విధంగా ఆలోచన చేశారో లేదా చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి ప్రలోభాలకి ఆశపడ్డారో తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపించడం జరిగింది. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చింది. వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి అన్ని హామీలను నిలబెడతారు అని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. అందుకనే ఈ మధ్య కొన్ని పిల్లి మొగ్గలు వేసినా ఈరోజు ప్రతి బిడ్డకి తల్లికి వందనం పేరుతో 15,000 రూపాయలు ఇస్తామని అధికారంలోకి వచ్చిన తర్వాత పిల్లలకు కాదు తల్లులకి 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి మాట మార్చడం, వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ ప్రజల నుంచి కానీ తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడం, దానితో ప్రజల్లో ఈరోజు ప్రభుత్వంలో మార్పు రావడం, మేము ఇంకా కూడా దానికి సంబంధించినటువంటి నామ్స్ ఏదైతే ఉన్నాయో మార్గదర్శకాలు ఇంకా విడుదల చేయలేదని చెప్పి ప్రకటించడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ప్రజలకి ఒకవేళ మేము ఓటమి పాలైనా ప్రజలకు ఎక్కడ అన్యాయం జరగకుండా ప్రజల పక్షాన నిలబడి పోరాడతాం. ప్రజలందరూ ఈరోజు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు, ధైర్యంగా ఉండమని చెప్తున్నాం. ఎన్నికలు జరిగిన ఫలితాలు వచ్చిన నాటి నుంచి దాదాపుగా ఈరోజు 40 రోజులైతే ఒక్కరోజు కూడా సర్వేపల్లి నియోజకవర్గాన్ని విడిచిపెట్టకుండా వాచ్మెన్ డ్యూటీ చేస్తున్నాం. రాబోయేటువంటి రోజుల్లో బాధ్యతాయుతంగా వ్యవహరిస్తాం. అధికారం ఉన్నప్పుడు ఏ విధంగా వ్యవహరించామో ఇంకా కన్నా అందుబాటులో ఉంటూ పూర్తి సమయాన్ని వెచ్చిస్తూ పార్టీ పటిష్టతకి, పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలకి అండదండలు అందించడానికి ఖచ్చితంగా పనిచేస్తాం. నేను సమావేశంలో కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానీ, ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుడు కానీ, నాయకుడు కానీ, సామాన్య ప్రజానీకం కానీ ఇబ్బందులు పాలు లేకుండా చూసేటువంటి బాధ్యత నాది అని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ప్రజలకి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటూ అండదండలు అందిస్తూ ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమాలు ఎక్కడ ప్రజలకు అన్యాయం జరగకుండా అన్ని విధాల చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా కొన్ని దగ్గరలో దాడులు నిర్వహించి ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తుల్ని విధ్వంసం చేయడం, అభివృద్ధికి సంబంధించినటువంటి ఆవిష్కరించినటువంటి శిలాఫలకాలను ధ్వంసం చేస్తున్నారు. ఎవ్వరికీ అధికారం శాశ్వతం కాదు, మరలా చెప్తున్నాం. మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే ఎటువంటి దుందుడుకు చర్యలకు పాల్పడుతున్నారో వాళ్ళందరినీ నమోదు చేసి తిరిగి ఎవరైతే ఈరోజు వాటిని కూలగొట్టారో, ఎవరైతే శిలాఫలకాలను కూలదోశారో వాళ్ళ చేతనే తిరిగి పునర్నిర్మించేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టేటువంటి రోజు వస్తుంది అని చెప్పి హెచ్చరిస్తూ, తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఎవరు ఎటువంటి దుందుడుకు చర్యలకు పాల్పడ్డా కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ధీటుగా ఎదుర్కోండి. నేను అన్ని విధాల అండదండగా నిలుస్తాం. ఒకవేళ న్యాయం జరగకపోవచ్చేమో కానీ ఏ ఒక్క కార్యకర్తకి, ఏ ఒక్క నాయకుడికి, ఎవరికి కూడా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి అన్యాయం జరగకుండా చూసేటువంటి బాధ్యత నాది అని చెప్పి కార్యకర్తలందరికీ కూడా భరోసానివ్వడం జరిగింది.